ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు రక్షణ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన అగ్నిమాపక శాఖ ఏడీఎఫ్ఓ సుబ్బారావు పేర్కొన్నారు. ప్రజల జీవన రక్షణతో పాటు ప్రజల ఆర్థిక రక్షణ కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి రక్షణ కల్పిస్తున్న ఘనత అగ్నిమాపక సిబ్బందిదేనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన అగ్నిమాపక సేవల శాఖ ఏడీఎఫ్ వి సుబ్బారావు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా అగ్నిమాపక కార్యాలయం వద్ద ఈ నెల 20వ తేదీ వరకు నిర్వహించే అగ్నిమాపక వారోత్సవాలను సోమవారం జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, అగ్నిమాపక అధికారి సుబ్బారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ, అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు, ఇతర విపత్తులు సంభవించినప్పుడు అగ్నిమాపక శాఖ చేసే కార్యక్రమాలు చాలా సాహసోపేతంగా ఉంటాయని అన్నారు. ప్రజలకు భద్రత కల్పించడమే కాకుండా ప్రజల ఆస్తులను కాపాడడం జరుగుతుందని తెలిపారు. అగ్నిమాపక సిబ్బందికి ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానిని నివారించడం కంటే ప్రమాదం జరగకముందే ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ప్రమాదాలు జరగకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక అధికారి యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
2025 సంవత్సరపు అగ్నిమాపక వారోత్సవాలను ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ గారు శ్రీ షాన్మోహన్ ఐఏఎస్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ వారోత్సవాల్లో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ సెక్షన్స్ ఆఫ్ పబ్లిక్ని మనం అవేర్ చేయదలుచుకున్నాం. ఈ అవేర్నెస్లో భాగంగా ఫైర్ సర్వీస్ అందించేటటువంటి సేవలను గురించి, ఫైర్ని మనం ప్రాథమిక దశలో ఉన్నప్పుడు అదుపు చేసినట్టయితే వచ్చేటటువంటి లాభాల గురించి, అసలు ఫైర్ అగ్ని ప్రమాదంగా మారకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఏ విధంగా మనం లాభాలు పొందాలి అనేటువంటి విషయాలన్నీ కూడా పబ్లిక్ వివరించే కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం రోజుల పాటు మనం చేపట్టడం జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో భాగంగా మా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి స్వచ్ఛందంగా వచ్చినటువంటి వారి దగ్గర నుంచి ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా మనం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మన సర్వీస్ సిబ్బంది సహకారంతో ఈ డిస్టిక్ ఫైర్ ఆఫీస్ ప్రాంగణంలోనే మనం చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసాం. ఈ వారోత్సవాల సందర్భంగా డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి మన కలెక్టర్ గారు కొన్ని సూచనలు చేశారు. దాని ప్రకారం మనం ముందుకెళ్ళడం జరుగుతుంది.